శ్రీకాకుళం నియోజకవర్గంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు సుడిగాలి పర్యటన చేశారు నగరంలోని విమెన్స్ జూనియర్ కళాశాలలో కొవాడ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ సిఎస్ఆర్ నిధులు తొంభై తొమ్మిది లక్షలతో నిర్మించిన అదనపు భవన సముదాయాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ తో ప్రారంభించారు ఐదో తరగతి గదులను కలియ తెరిగారు నాణ్యతతో కూడిన గదులను ఏడు నెలల్లో పూర్తి చేసినందుకు అభినందనలు తెలిపారు అనంతరం శ్రీకాకుళం రూరల్ మండలం కళ్లేపల్లిలో రాష్ట్ర ప్రభుత్వ నిధులు రెండు కోట్ల అరవై లక్షలతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనాన్ని రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు ఆసుపత్రిలో గదులను ఎమ్మెల్యే స్థానిక ప్రజా ప్రతినిధులతో ప్రారంభించారు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన వైద్య సదుపాయాలపై సంతృప్తి వ్యక్తం చేశారు ఎడ్యుకేషన్ సెక్టార్లో దేశంలోనే నెంబర్ వన్గా ఉండాలి అని ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి కాలేజీలో కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి గరికులం దగ్గర నుంచి స్టూడెంట్స్కి ఏవేవైతే ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేయాలో వాళ్ళని ఇన్స్పైర్ చేయడం మోటివేట్ చేయడానికి ఎలాంటి ఎన్వైర్న్మెంట్ స్కూల్స్లో కాలేజెస్లో క్రియేట్ చేయాలో ఆయన ఈరోజు రిఫార్మ్ సంస్కరణలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందంజలో పెడుతున్నారు సో అదే రకంగా ప్రజాప్రతినిధులందరూ కూడా లోకేష్ అన్నగారితో ఇన్స్పిరేషన్ తీసుకొని ఎక్కడికక్కడ క్లా స్కూల్స్ని దత్తత తీసుకోవడం స్కూల్స్లో యాక్టివిటీస్లో పాల్గొనడం ఇవన్నీ కూడా చేస్తున్నారు అందులోనే భాగంగా నేను ఇదే స్కూల్కి పేరెంట్ టీచర్ మీటింగ్లో అటెండ్ అయ్యాను నాకు కూడా ఈ స్కూల్కి ఒక కరెక్షన్ ఉంది మా తల్లి కూడా చదువుకున్నటువంటి స్కూల్ ఇది అందుకని ఇక్కడ ఈ యొక్క జూనియర్ కళాశాలలో ఏదైతే పిల్లలు కొన్ని సందర్భాల్లో బయట కూర్చొని ఎండల్లో కూడా కూర్చొని చదువుకోవాల్సిన వస్తుంది ఎందుకంటే టౌన్లో ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉంది అసలు వాస్తవానికి అడ్మిషన్స్ టైంలో చాలామందికి క్లాస్ రూమ్స్ లేక రెగ్మిషన్స్ కూడా రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అందుకనే అది ఇమీడియట్గా అడ్రస్ చేయాలని చేసాం ఇంకా అదనంగా బిల్డింగ్స్ కావాలి దాన్ని కూడా ఏదో ఒక ఫండ్ లింక్అప్ చేసుకొని అడిషనల్గా మరొక ఫైవ్ క్లాస్ రూమ్స్ అలాగే ల్యాబ్స్ అలాగే ముఖ్యంగా స్పోర్ట్స్ పట్ల కూడా పిల్లలు ఎంతజియాస్టిక్గా ముందుకు రావాలని స్పోర్ట్స్ ప్లే గ్రౌండ్ కూడా చేస్తున్నాం ఇప్పుడే మాట్లాడుతూ చెప్పాను మనందరికీ కూడా ఏదైతే విమెన్స్ క్రికెట్ టీం వరల్డ్ కప్ గెలిచి మనందరికీ కూడా గర్వపడేలా చేసిందో అది పిల్లలకి కూడా ఒక మోటివేషన్ ఫ్యాక్టర్ లాగా ఈరోజు స్పోర్ట్స్ పట్ల కూడా అందరూ ఎంతో ఎంతోజియాస్టిక్గా ఉన్నారు అది కూడా మేము చేయబోతున్నాం అలాగే మన శ్రీకాకుళం రూరల్ మండలంలో కల్లేపిల్లిలో ఒక పిహెచ్సి సెంటర్ కూడా ఈరోజు బిల్డింగ్ని కూడా ఓపెన్ చేస్తున్నాం దానితో పాటు మనకి పెద్ద కనగల్లపేట ఏదైతే కోస్టల్ టౌన్ ఉందో ఇది కూడా చాలా సీరియస్ ఇష్యూ మనకి కాన్ఫ్లూయెన్స్ పాయింట్ నాగావళి సముద్రం కలుస్తున్నటువంటి ఆ పాయింట్లో ఈ యొక్క విలేజ్ ఉంది ఆ నది తాలూకా కోర్సు కొంచెం మారడం వల్ల సముద్రం తాలూకా నీరు కూడా ఎక్కువగా విలేజ్ మీదకి రావడం అక్కడ ఉన్నటువంటి కోస్ట్ని శాండ్ని బీచ్ని అన్నింటినీ కూడా కొరికేసి విలేజ్ మీదకి కూడా వాటర్ వచ్చే పరిస్థితి ఈరోజు రావడం కొంచెం దురదృష్టకరం అయితే ఆ యొక్క కార్యక్రమాన్ని ఏ రకంగా మళ్ళీ నార్మలైజ్ చేయాలి అక్కడ ఏంటి దానికి సొల్యూషన్ క్రియేట్ చేయాలన్నది ఎన్డిఎంఏ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కూడా స్టడీ చేయించి దానికి ఒక ప్రాజెక్ట్ ప్లాన్ ఒకటి తయారు చేసాం దానికి వీలైనంత వరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అలాగే కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి కూడా దానికి నిధులు తీసుకుని వచ్చే ప్రయత్నం ఒకటి చేస్తున్నాం